హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో మన వజ్రాల వేట అయితే కొనసాగుతూనే ఉందన్నమాట. చూస్తున్నారు, ఆల్రెడీ గత వీడియోలు చూస్తున్నందుకు మీరందరికీ ధన్యవాదాలు. కోలూరు వజ్రాల వేట, కోలూరు అడవుల్లో వజ్రాల వేటలో మంచి మంచి విషయాలు, మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి పొలాలు అయితే మీరు చూశారు. అయితే కొత్తగా వెంకటపాలానికి సంబంధించిన సిరీస్ అయితే మొదలుపెట్టామన్నమాట. వెంకటాపాలానికి సంబంధించిన సిరీస్, వెంకటాపాలానికి సంబంధించిన వజ్రాల గనులైతే మీరు చూస్తున్నారు. నాయన లోపలైతే మంచి మంచి వజ్రాల బాయిలు అయితే కనపడుతున్నాయి చూడండి. కొత్త కొత్త లొకేషన్స్ వెంకటాపాలానికి సంబంధించిన ఇప్పటి వరకు ఎవ్వరు చూడని చూపించని వజ్రాల గనులైతే మీరు చూడబోతున్నారు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద గుట్టలు కూడా అయితే తోమి పారినూకారు వజ్రాల వేటగాళ్ళు. ఓరి నాయన, వీళ్ళు మామూలు కాదురా బాబు. అసలు ఈ చెట్లు కూడా చూడండి, చెట్టు చుట్టూ తోమి పారినూకారు. ఊరి వజ్రాల గనులు అయితే మామూలుగా కొంచెం క్రిస్టల్స్ కనపడుతున్నాయి ఈడ. ఎటు చూసినా వజ్రాల గుంతలే. ఓరి నాయన, ఏ రాయి చూసినా లోపల ఇరుక్కొని ఉంటాయి కొన్ని వజ్రాలు. చాలా జాగ్రత్తగా చూసి గమనించాలి.
మంచి క్రిస్టల్స్ అయితే కనపడుతున్నాయి ఈ ప్రాంతంలో. వజ్రాలకు ఉండే మెరుపు, వజ్ర రాయికి ఉండే కళ అన్నీ కనపడుతున్నాయి బాగా. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి ఈ ప్లేస్లో. చెట్టు అడ్డ ఉంది ఇది. అమ్మ. ఊరే. అబ్బో. మొత్తం తవ్విపారు నూకారు. వజ్రాల గుంతలు ఇవన్నీ కూడా. వజ్రాలు దొరికాయో లేదో తెలియదు కానీ మరి మంచి మంచి క్రిస్టల్స్ అయితే ఇవన్నీ కనపడుతున్నాయి. శుభ్రంగా తోమిపారు నూకారు. ఇక్కడ నెమిలిక కూడా ఉంది, నెమిళ్ళు తిరుగుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇదంతా అడవి కాబట్టి కంపల్సరీగా తిరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఇవన్నీ కూడా వజ్రాల కోసం బాగా అన్వేషణ అయితే చేశారు. పెద్ద పెద్ద గుంతలు, బావిలు, సొరంగాలు తవ్వారు. మామూలు విషయం కాదు ఇదంతా కూడా తోమాలంటే. వజ్రాల వేటగాళ్ళలో కూడా చాలామంది ఉన్నారు కసిగా పనిచేసే వాళ్ళు. కష్టపడి వెతికితే ఎప్పటికైనా ఫలితం దక్కుతుందన్నమాట. ఇది కష్టపడి పనిచేసి వజ్రాలను వెతుక్కునే మనుషులే వీళ్ళు. ఏదో వచ్చి ఆ పొలంలో ఆ గట్టున ఈ గట్టున వెతికి ఏదో ఆషామాషాగా వజ్రాలు వెతికిపోయే వాళ్ళు కాదు వీళ్ళు. ఇంత కొండపైకి వచ్చి ఇంత లోతులో వజ్రాలని, ఇంత ఇంత పెద్ద బండల్ని, ఇంత పెద్ద పెద్ద రాళ్ళని తోమి వాళ్ళు చేస్తున్నారంటే మామూలు విషయం కాదు.
వజ్రాల వేటలో మంచి కసిగాళ్ళే ఉన్నారు, పెద్ద పెద్ద వేటగాళ్ళే ఉన్నారు. అంత కసి అంత పట్టు రావాలి అంటే వాళ్ళు ఆల్రెడీ వజ్రాలని వెతికి దాంట్లో అనుభవం పొంది అందులో రుచి కలిగి, అంటే వజ్రాన్ని దొరికి అందులో కసి కలిగిన వాళ్ళేనమాట వీళ్ళు. లేకపోతే ఇంత కసిగా ఇంత పట్టుదలగా అసలు ఉండదు. అంతా కూడా వజ్రాలకు సంబంధించిన గనులు, బాయిలు ఇవన్నీ. ఇంకా ఎంత దూరం ఎక్కారు మనుషులు వజ్రాల కోసం. ఇంకా అసలు ఏ చెట్లు చూసినా అయ్యే ఉంటున్నాయి. ఏ చెట్లు చూసినా బండలు, రాళ్ళు, గుట్టలు మొత్తం తొలగిచ్చేసే ఉంటున్నాయి. మొత్తం ఇది ఒక పెద్ద కొండ అయితే ఎక్కారన్నమాట. ఇంత పెద్ద కొండ ఎక్కుతున్నారు వజ్రాల వేటగాళ్ళు, మామూలు విషయం కాదు. కానీ ఇక్కడికి మాత్రం ఒంటరిగా రాకూడదు. నేనేదో పొరపాటున వచ్చాను చూసుకుంటా చూసుకుంటా అనుకోకుండా. ఇక్కడికి రావాలంటే మాత్రం ఖచ్చితంగా ముగ్గురు నలుగురు ఉండాలి. ఎంత బారుగా చూస్తుంటే మామూలుగా లేదు. పెద్ద పెద్ద చెట్లు, దారులు కనపడతలేదు మనకి. కానీ లోపలికి వెళ్ళాలని ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా పైకి ఆ చెట్టల్లోకి బారు కట్టి వెళ్ళి కొండపైన ఇంకా వెతకాలని ఉంది. చూడాలి, చూద్దాం ఇంకా ఎంత దూరం ఉంటాయో. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఎండ కాయట్లేదు, లేకపోతే ఇంకా అల్లాడిపోయే వాళ్ళమే ఎండకి దప్పికయ్యి. కొండ ఎక్కుతుంటేనే ఆయాసం మామూలుగా రావట్లేదు. అసలు కొండ ఎట్టుందంటే కనీసం మెట్లు కూడా ఉండవు, ఎంత హైట్గా ఉంది చూడండి. అసలు ఎంత దిగులు ఉందంటే కొండ. వీడియోలో చూడటానికి మీకు అలా కనిపించవచ్చు, కానీ అసలు మెట్ల కంటే మరీ దారుణంగా ఉన్నాయి. మనం ఒక డాబా ఎక్కేటప్పుడు మెట్ల కంటే కూడా దారుణంగా ఉన్నాయి. వాటికన్నా మెట్లు ఉంటాయి, వీటికి మెట్లు కూడా ఉండవు. మరి దారుణంగా ఉంది. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా దగ్గర నా ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. రాబోయే రోజుల్లో వెంకటాపాలెనికి సంబంధించిన కొత్త కొత్త లొకేషన్స్, వెంకటాపాలెనికి సంబంధించిన వజ్రాల గనులు, ఇప్పటి వరకు ఎవరు ఏ ఛానల్లో రాని వజ్రాల గనులు నా ఛానల్లో రాబోతున్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.